Hello all, welcome back to my channel Vibe with Akhila. ఇవాళ ఫ్యామిలీ అందరం కలిసి వైజాగ్లో ఉన్న జూకి అయితే వెళ్ళిపోయాము. దాని పేరు ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్, అందరికీ తెలుసు కదా. కానీ ఈసారి నాకు చాలా స్పెషల్, ఎందుకంటే chirasvi 1st time అన్ని జంతువుల్ని లైవ్గా చూస్తుంది. దాని రియాక్షన్ ఎలా ఉంటుందో, భయపడుతుందో లేకపోతే ఎగ్జైట్ ఫీల్ అవుతుందో నేను చూద్దామని చాలా వెయిట్ చేస్తున్నాను.
ఆ రోజు
మార్నింగ్ అయితే బీచ్ అంతా తిరిగాం కదా ఆఫ్టర్నూన్ దాకా. సో ఇంకా 3 ఆ టైంకి వచ్చామనుకుంటా జూకి అయితే. జూ వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకో 1.5 అవర్లో జూ క్లోజ్ అయిపోతుంది అని చెప్పారు. యాక్చువల్లీ అక్కడ వెహికల్స్ ఉంటాయి, పర్ హెడ్ ఎంతో చెప్పారు, 100 150 అలా చూసుకున్నా అబోవ్ 500 అయిపోద్ది మా అందరికీ లోపల వెళ్ళి తిప్పడానికి. కార్కి టికెట్ తీసుకుంటే 700 ఎంతో ఛార్జ్ అని చెప్పారు. సో ఇంకా ఇండివిజువల్ టికెట్లు వాళ్ళ వెహికల్లో ఎందుకులే, మన కారే తీసుకొని వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా కార్ వేసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాము. జూలో ఫస్ట్ చూడడానికి వెళ్ళింది మాత్రం రెప్టైల్ హౌస్. అంటే ఏంటో తెలుసు కదా, అన్ని పాములే. ఫస్ట్ బోని పాములతోనే చేసాం మేము. అక్కడ చాలా రకాల పాములు అయితే ఉన్నాయి. chirasviకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్ళాను. సో ఇంకా మా రియాక్షన్స్, చిరు రియాక్షన్స్ మీరే చూసేసేయండి వీడియోలో.
అన్నిటి కొండ చలవేనా?
మరీ భయం,
బాగుంది బాగుంది.
తెల్ల పాము.
తెల్లకొండ శిల.
చిరు
ఇదిగో ఇది కదులుతుంది చూడు కొండ శిల.
చిరు పామే.
బాము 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 అదిగో,
యాక్చువల్లీ ఇది వీడియో తీసుకో.
బాము అదిగో.
అమ్మ, ఇది కూడా పామే.
అది కొండ శిల, ఇది కొండ శిల, ఇది తెల్ల వైట్.
ఓకే, భయపడకు.
చిరు భయమా? భయం వేస్తుందా? ఈ ఎంత రెప్టైల్ జోన్. ఏమైంది?
తాబేలు రెప్టైలా? అమ్మా, ప్రతి చోట నేను నిల్చొని ఫోటో తీసుకుని తాబేలు దగ్గర పాముల దగ్గర ఉంటుంది అక్కడ.
ఫస్ట్ టైం మేము పాము లైవ్గా తినడం చూసాము. అక్కడ ఏం జరిగిందంటే పాములన్నీ బోన్లో వేసేసారు కదా, వాటికి ఆహారంగా కోడి పిల్లలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసారు. ఇంకా పాములు ఆ కోడి పిల్లల్ని తింటున్నాయి. అవి లైవ్గా చూసేవాటికి అమ్మో.
కోడి పిల్లలు తింటుంది పాము. తాసిపాము, తాసిపాము అది.
మరి బతకాలి కదా.
పక్కా తాసిపాము అది. రెండింటిలో
నాగు పామంట రాశారు కదా అక్కడ.
అదే నాకు బాగున్నా తాసిపాము ఒకటేలే.
కాదు,
మరి బొంద ఆల్రెడీ రెండింటిలో మూడింటిలో మింగింది ఇదేగా. దానికి ఇంకా చాలా అసలు.
వాటికి ఆహారం.
కోడి
కోడి పిల్లల్ని వేస్తారా?
పెద్దదే అది పాము.
ఇదంతా చూస్తే ఏమనిపించిందంటే అక్కడ పాము బతకాలంటే కోడి పిల్లల్ని తినాలి, కోడి పిల్లలు బతకాలంటే ఆ పాము తినకూడదు. ఒకదానికి ఆకలి, ఇంకో దానికి ప్రాణం, రెండు ప్రాణం గురించే. సో మనం ఏం చేయలేము. నెక్స్ట్ అయితే సింహాలని చూడడానికి వెళ్ళాము. పక్కన నుంచి మా అమ్మ ఏం చెప్తుందంటే ఇవన్నీ నేను చూడను, నాకు పెద్ద పెద్దవి కావాలి, పులులు సింహాలు ఇవన్నీ చూడాలి, అక్కడికి తీసుకెళ్ళండి అంటే ఫస్ట్ సింహాల జోన్కి అయితే వెళ్ళాము.
మేము వెళ్ళగానే
సింహాలు పెద్ద పెద్దగా గర్జించాయి, మీరు కూడా వినండి.
ఏంటి గేదెలను తోలినట్టు తోలుతున్నారు? దానా?
అమ్మో!
అయ్యో, జుట్టు ఉన్నది మగది, జుట్టు లేనిది ఆడది.
హ్మ్.
అర్థమైందా?
అమ్మకు సింహం పక్కన నిల్చోబెట్టి ఫోటో తీ.
సింహం రావట్లేదన్నయ్య, అంటే దూరంగా ఉంది, మన పక్కన రావట్లేదు.
రెండు అరుస్తున్నాయి ఏంటది?
వాటర్ కావాలేమో,
వాటర్ కావాలి కాదు. తిట్టుకుంటున్నాయి రెండు.
గొడవ పడుతున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ పబ్లిక్లో పెట్టారు. చిరు
అందుకని కింద దిగితే పడితే పైకి ఎక్కలేము కదా అది.
చిరు అటు చూడు నాన్న, నువ్వు ఉండు సరిగ్గా. చిరు చిరు చూపించుట్టు.
బాగుంది. ఇంకా అక్కడ వెళ్ళలేము.
యాక్చువల్లీ మేము ఆ రోజు పొద్దున్నుంచి తిరుగుతున్నాము వైజాగ్లో. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఇంకా ఈవినింగ్ వచ్చాం కదా ఈ జూకి. మాకు అసలు ఓపిక రావట్లేదు నడవడానికి. ఇంకా మేమేమనుకున్నామంటే మెయిన్ మెయిన్ యానిమల్స్ చూసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము. అస్సలు నడవలేకపోతున్నాము. అది కాక మా వదినప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఇంకా స్ట్రెయిన్ చేయడం ఎందుకులే అని చెప్పి పై పైన అంటే మెయిన్ మెయిన్ యానిమల్స్ని చూసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము.
అమ్మ ఒక్క అరుపు అరిసిద్ది, ఆ అరుపుకి వెనక్కి వెళ్ళిపోతాయి.
నెక్స్ట్ బర్డ్స్ వచ్చినాయి. అంటే సింహాల నుంచి దాటిన తర్వాత బర్డ్స్ వస్తాయి, తర్వాత టైగర్ జోన్ వస్తుంది అనమాట. ఇవి పై పైన చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము, ఫాస్ట్గానే వెళ్ళిపోయాము, ఎక్కడ ఆగి మరి స్పెసిఫిక్గా ఏమీ చూడలేదు.
మెకావ్ అటు చూడు చిరస్వి. మెకావ్ అక్కడ ఉంది,
గ్యాస్ టైం పడుతుందా?
సరే కనిపించట్లే, ఎగిరిపోతాయి ఇటురా కనిపిస్తుంది.
దాని గర్జనేంటి ఇక్కడ కనిపిస్తుంది?
Yellow parrot, green yellow.
Video అంతా మా నాన్నే ఉన్నాడు. చిరు
దానికి
అలిసిపోయి నిద్రకు వచ్చింది. ఇంకా చిరు ఒక నవ్వు నవ్వే. 1000 రూపాయలు కట్టాడు టికెట్లకి.
750 ఇంకేముంది, వెళ్ళిపోదాం ఇంటికి.
ఎంత అమ్మా కింద చూడు. మా అమ్మాయి ఏమీ చూడట్లేదు, చిర్రు పులులు చూడట్లేదు.
అమ్మో
అన్నయ్య కరెక్ట్గా పులిని మా అమ్మాయి రెండో ప్రేమలో వస్తున్నాయి చూడు. చిరు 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 నువ్వు తిరగమని అన్నయ్య, నువ్వు అటు జరుగు.
తిరు,
చిరు ఇటు చూడు.
నువ్వు దాన్ని జాగ్రత్తగా
నాన్న నువ్వు దూరంగా వెళ్ళి నాన్న, నువ్వు చూడకపోతే ఏం కాదు కానీ
ఇక్కడ నుంచి ఎక్కుతుందా?
అమ్మ నాకు దడ వస్తుంది, అటు వెళ్దాం పద. అన్నయ్య నువ్వు గట్టిగా పట్టుకో అన్నయ్య చిరుని.
యాక్చువల్గా సింహం దూరం నుంచి చూసాము, టైగర్ అలా కాదు, మా కిందే ఉంది.
ఓయ్
నాకు చాలా భయం వేసింది. అంటే chirasvi ఉంది కదా, అది దూకుతూ ఉంటుంది ఏమన్నా యానిమల్స్ కుక్కలు అవి చూస్తే. సో అది ఎక్కడ ఇలా జర్కులేస్తుందా, కింద పడిపోద్దా అని నాకు చాలా భయం వేసింది, అందుకే అలా అన్నాను.
ఇక్కడ నక్కలు ఇవన్నీ ఉంటాయి,
అవి నేనేం చూస్తాను, నువ్వు బాగుండయ్యా ఇంటికి.
ఏమన్నా నక్కల కుక్కలు చూస్తున్నారు ఈరోజు. ఆ కుక్కలు నక్కలు ఒకటే ఏమన్నా నక్కల పద. ఇంకా
చిరు
ఏనుగులు కూడా ఉంటాయి.
ఏనుగు నేను తిరుపతిలో శాస్త్రాలు చూసారా?
తిరుపతి చూడరు అయితే.
టైం అయిపోయింది పరంగా.
ఇంకా మేము చూసింది ఇవే యానిమల్స్. అంటే దిగి స్పెసిఫిక్గా చూసింది పులిని, సింహాలని, వీటి కోసమే వెళ్ళాము. మిగతావన్నీ కార్లో విండో ఓపెన్ చేసుకొని చూసేసాము. జిరాఫీలు, జీబ్రాలు ఇవన్నీ కార్లో నుండే చూసాము. ఇంకా స్పెసిఫిక్గా ఏం దిగలేదు. సో అంతే. ఇంకా జూ టైమింగ్ కూడా, టైమింగ్స్ జూ విజిట్ చేశాను నేను బావ కలిసి.
నేను హైదరాబాద్లో
ఈసారి అయితే బాగా రాలేదు కదా హైదరాబాద్. యాక్చువల్లీ జూ ఎందుకు వెళ్ళామంటే మా అమ్మ మా నాన్న వీళ్ళు ఎప్పుడూ వెళ్ళలేదు ఆ పులి సింహాలు చూడడానికి. మా నాన్నకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. చిన్నప్పటి నుంచి నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో సింహాలు పులులు ఇవే చూస్తూ
అంటారు.
అలా కొంగలు వెళ్ళిపోతాయి కదా,
ఉండేవాడు. సో రియల్గా చూపిద్దాం అన్నట్టు తీసుకెళ్ళాడు మా అన్నయ్య.
స్లో చేయి లేకపోతే ఆపు.
నేను కూడా ఇంకా చిరు కూడా అన్నీ చూసిద్ది కదా అని ఎగ్జైట్ అయ్యి తీసుకెళ్ళా.
ఏ రాళ్ళు అనుకుంటే విగ్రహాలు.
ఫుల్ అలసిపోయినా సరే వెళ్ళాం జూకి.
కొంగలే ఒక్కలతో
ఆ కనిపించేవన్నీ రియల్ స్వాన్స్. అంటే అవి అంటారు కదా కొంగలు, కొంగ జపం చేస్తున్నాయి ఒంటికాల మీద నించొని.
లేచి వెళ్ళిపోవచ్చుగా.
అసలు నిద్రపోతున్నాయి ఏం చేస్తున్నాయి అర్థం కాలేదు, అలాగే ఉన్నాయి, స్టాట్యూస్ లాగా ఉన్నాయి. ఫస్ట్ నేను దూరం నుండి చూసుకొని అవి బొమ్మలు అనుకున్నాను, కానీ కాదు, అవన్నీ నిజమే.
కొంగలు ఫుల్గా ఎగరలేవుగా.
మా అమ్మ పులులు సింహాలు చూసింది కదా, ఇంకా నిద్రపోతుంది. మా అమ్మకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, బాగా స్ట్రెయిన్ అయిపోయి. సో మా అమ్మ నిద్రపోయింది, మా చిరస్వి కూడా నిద్రపోయింది కార్లో. మేము ఇంకా అలా అలా చూసుకుంటూ వెళ్తున్నాము. దారిలో జిరాఫీ అవి కనిపించినాయి, అవి కూడా కార్లో నుండే చూసాము, ఇంకేం దిగలేదు. చిరస్వి మార్నింగ్ నుంచి బయట తిరుగుతూనే ఉంది. సో ఎత్తుకొనే ఉన్నాం కదా, పిల్లల్ని ఎక్కువ ఎత్తుకున్నా సరే మనకి తెలియదు కానీ వాళ్ళు కూడా చాలా అలసిపోతారు. వాళ్ళకి ఎప్పుడు ఫ్రీగా ఉంటేనే కదా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. సో చిరస్వి ఫుల్గా అలిసిపోయింది, అస్సలు అసలు ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది కార్లో కూర్చొని.
చిరు
ఎంత క్యూట్గా ఉందో కదా పడుకుంటుంటే. సో ఇంతే, ఇంకా చిరస్వి ఇంకేం చూడలేదు. అదేదో చూసిద్దని ఎక్స్పెక్ట్ చేశాను, అది బాగా చూసింది అయితే సింహం అండ్ పులినే. పాములను కూడా బాగానే చూసింది. మేము మెయిన్గా చూసింది కూడా అవే అనుకోండి.
అఖిల అఖిల అఖిల.
సో అంతే, ఇంకేమి అంత ఏం లేదు, ఎందుకంటే జూ టైమింగ్స్ అయిపోయింది.
ఓ పక్కన వాళ్ళ అన్నయ్య ఉన్నాడుగా. ఓ పక్కన వాళ్ళ అన్నయ్య
మేము వెళ్ళింది ఆల్మోస్ట్ క్లోజింగ్ టైంలో. సో మేము ఇంకా హాఫ్ అన్ అవర్లో అన్నీ
అడవి గేదెలు కూడా ఉన్నాయిగా.
అని.
చుట్టేసాము, అన్నీ తిరిగేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. చిన్న పిల్లలకి జూ అంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది యానిమల్స్ని చూస్తుంటే. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత జూకి వచ్చిన వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నాకు స్పెసిఫిక్గా ఏమనిపిస్తుంది అంటే వాటిని చూస్తే పాపం అనిపిస్తుంది. వాటి న్యాచురల్ హ్యాబిటేట్స్ నుంచి తీసుకొచ్చేసి ఒక ఖైదీల్లాగా ఒక ఎగ్జిబిషన్ లా పెట్టేశారు ఒక ప్రాణాలని. సర్లే, జూ అయితే అయిపోయింది చూడ్డము. ఇంకా నెక్స్ట్ ఫుల్ అలసిపోయాం కదా, ఒక సోడా అయితే తాగేసాము. బయటికి రాగానే తాగేసాము, ఫుల్ డిహైడ్రేషన్ ఫీల్ వచ్చేసింది నాకైతే. అంతే, ఇంక ఈ వీడియో ఈ జూది అయిపోయింది, మొత్తం ఈవినింగ్ అయిపోయింది కదా. ఇంకా నైట్కి మేమైతే విజయవాడకి అయితే రిటర్న్ అయిపోయాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మన వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.